peddapalli municipal మాజీ కౌన్సిలర్ గాదె మాధవి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆదివారం రోజున సాయంత్రం 5 గంటలకు పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు సమక్షంలో మాజీ మున్సిపల్ కౌన్సిలర్ గాదె మాధవి తన అనుచర వర్గంతో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. తన పరిధిలో ఉన్న 10వ వార్డు, 11వ వార్డు అభ్యర్థులను వారి వెంట ఉండి అత్యధిక మెజార్టీతో గెలిపించుకునేందుకు ముందడుగేస్తానంటూ ఎమ్మెల్యే సమక్షంలో పేర్కొన్నారు గాదె మాధవి. పార్టీలోకి చేరిన గాదె మాధవికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. గతంలో తన సేవలు టీడీపీ ప్రభుత్వంలో ఉన్న కాలంలో అందించినప్పటికీ మధ్యలో దూరంగా ఉన్న తన సొంత గూటికే చేరిందంటూ అభినందించారు. రానున్న రోజుల్లో గాదె మాధవికి మంచి భవిష్యత్ పార్టీలో ఉంటుందంటూ తెలిపారు.